కళలకు పుట్టినిల్లు, కళాపోషణకు మెట్టినిల్లు విజయనగరం జిల్లా. ఇక్కడి ప్రతి ప్రాంతం చారిత్రక ప్రదేశమే, సంస్కృతికి దర్పణమే. ఈ వైభవాన్ని గుర్తు చేస్తూ విజయనగరంలో ప్రతి ఏటా 2 రోజులు ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఈ ఏడాది తొలి రోజే సంబరాలు అంబరాన్నంటాయి.
విజయనగరం జిల్లా ఘన చరిత్రను, సంస్కృతి సంప్రదాయాలను చాటి చెప్పేలా ప్రతి ఏటా ఆనవాయితీగా 2 రోజుల పాటు నిర్వహిస్తున్న విజయనగరం ఉత్సవాలను మంత్రులు అనిత, కొండపల్లి శ్రీనివాస్ ప్రారంభించారు. విజయనగరం పైడితల్లి ఆలయం వద్ద ఉత్సవాలకు శంఖం పూరించారు. ఉత్సవాల ప్రారంభోత్సవానికి సూచికగా ఆలయం నుంచి కోట వరకు భారీ సాంస్కృతిక ర్యాలీ నిర్వహించారు. సుమారు 500 మంది కళాకారులతో ఈ ర్యాలీ సాగింది. కత్తిసాము, కర్రసాము, కోలాటం, థింసా నృత్యం, చెక్క భజన, పులివేషాలు, తప్పెటగుళ్ల ప్రదర్శనలు గ్రామీణ కళల వైభవాన్ని చాటాయి. విజయనగరం ఉత్సవాలు తొలిరోజు 11 వేదికలపై అలరించాయి. నాదస్వరం, గాత్రం, వీణ, ఫ్లూట్, వయోలిన్, మృదంగంతో పాటు కూచిపూడి, భరతనాట్యం ప్రదర్శనల్లో కళాకారులు ప్రతిభను చాటారు. పౌరాణిక, సాంఘిక నాటక ప్రదర్శనలు, సాహితీ కార్యక్రమాలు, విద్య వైజ్ఞానిక ప్రదర్శన, క్రీడా పోటీలు, స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఉద్యాన శాఖ ఆధ్వర్యంలో చేపట్టిన ఫలపుష్ప ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
ఎంతో చారిత్రాత్మకమైనటువంటి జిల్లా విజయనగరం జిల్లా. విద్యల నగరం, కళలకు కాణాచి అయినటువంటి విజయనగరం. ఇది విజయనగరం ఉత్సవాలు అనేటువంటివి కూడా పిల్లలకి మంచి ప్రోత్సాహం.
ఇప్పుడు ఉన్న రోజుల్లో చాలామంది పిల్లలు ఎడ్యుకేషన్కి మాత్రమే ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. కానీ ఇలాంటి కళలన్నీ చూడడం వల్ల వాళ్ళకి మంచి స్ఫూర్తినిచ్చి వాళ్ళు కూడా ఇలాంటి డ్రాయింగ్స్ వేయాలి, ఆర్ట్ వేయాలి, ఇలాంటి మంచి మంచి థింగ్స్ చూడడం వల్ల వాళ్ళకి మంచి స్ఫూర్తి కలుగుతుంది సార్.
విజయనగరం ప్రత్యేకమైన ఉత్సవాల సందర్భంగా ప్రతి సంవత్సరం ఏర్పాటు చేసినట్టు ఈ సంవత్సరం కూడా పుష్ప ప్రదర్శన ఏర్పాటు చేశాం. ఈ ప్రదర్శనలో ఈ సంవత్సరం ప్రత్యేకంగా వెజిటబుల్ కార్వింగ్ని ఒక టాపిక్గా తీసుకున్నాం.
ఈ పుష్ప ప్రదర్శనలో భాగంగా ఇక్కడ వివిధ రకాల పువ్వులతోని ఏ విధంగా అరేంజ్మెంట్లు చేస్తారు, అదేవిధంగా వెజిటబుల్ కార్వింగ్లు ఇలా చాలా రకాలు చేసి ఉన్నారు. సో ఈ ప్రదర్శన వీక్షించినందుకు మాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
చాలా బాగా ఏర్పాట్లు చేశారు. చాలా అందమైన పుష్పాలు ఇక్కడ పెట్టారు. నిజంగా ఇది పిల్లలకు కానీ పెద్దలకు కానీ వీక్షించవలసిన ఒక మంచి ప్రదేశం అండి. ఇలాంటి ఏర్పాట్లు చేసిన యంత్రాంగానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.
విజయనగరం ఉత్సవాల సందర్భంగా నిర్వహించిన సాహితీ వేదిక అందర్నీ కట్టిపడేస్తోంది. జానపద కళారూపాలు, యుద్ధ క్రీడలు ఆహుతులను అలరించాయి.